ఒకే ఒక చిన్న రక్తపు బొట్టు, అలాగే ఒకే ఒక చిన్న వెంట్రుక ముక్క అమెరికాలో ఇద్దరు వ్యక్తులను హత్య చేసి అమెరికా పోలీసులకు ఎనిమిది సంవత్సరాలుగా చిక్కకుండా అమెరికా నుండి ఇండియాకు పారిపోయినటువంటి వ్యక్తిని పట్టించాయి అంటే నమ్ముతారా? ఇది కథ కాదు, నిజంగా జరిగినటువంటి సంఘటన. వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం ఓపిక చేసుకొని వినండి. ఇక ఈ హత్యకు గురైన వారు వచ్చేసి అమెరికాలోని న్యూజెర్సీలో నివాసం ఉంటున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి నర్రా శశికళ, అలాగే ఆమె ఆరు సంవత్సరాల వయసున్నటువంటి కొడుకైన నర్రా హనీస్. భార్యాభర్తలు అయినటువంటి నర్రా శశికళ అలాగే నర్రా హనుమంతరావు ఇద్దరు కూడా అమెరికాలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. అలాగే వారికి ఒక కొడుకు, తన పేరు వచ్చేసి హనీస్. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా హనుమంతరావు భార్యను తన కొడుకును తీసుకొని కారులో బయలుదేరాడు. కొడుకును వచ్చేసి స్కూల్ దగ్గర దింపేసి అలాగే తన వైఫ్ను కూడా తన ఆఫీస్ దగ్గర దింపేసి తను ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఆఫీస్కు వెళ్ళినటువంటి హనుమంతరావు తన వైఫ్కు కాల్ చేసి, ఈ రోజు నాకు ఆఫీస్లో పార్టీ ఉంది, సో నేను వచ్చేలోపు లేట్ అవుతుంది, స్కూల్ దగ్గరికి వెళ్ళి బాబును తీసుకురా ఇంటికి అని చెప్పేస్తాడు. ఇక పార్టీ ముగించుకొని హనుమంతరావు ఇంటికి వచ్చి డోర్ ఓపెన్ చేయగా ఇల్లంతా రక్తంతో నిండిపోయి ఉంది. అసలు ఏం జరిగిందో కూడా హనుమంతరావుకు అర్థం కాలేదు. భయపడుతూ భయపడుతూ లోపలికి వెళ్ళగా రక్తపు మడుగులో పడి ఉన్నటువంటి భార్య అలాగే తన కొడుకు కనపడ్డారు. కానీ వారిద్దరూ అప్పటికే చనిపోయి ఉన్నారు. హనుమంతరావుకు గుండె ఆగినంత పనే అయింది. గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. ఇది విన్న ఇరుగు పొరుగు వారంతా కూడా వచ్చారు. ఇక వెంటనే డబల్ వన్ నైన్ నెంబర్కు కాల్ చేసి పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు వచ్చి క్రైమ్ సీన్ అంతా పరిశీలించి పక్కింటి వారిని అడిగారు, ఏమన్నా సస్పీషియస్గా అనిపించిందా అని. కానీ అందరూ కూడా అలాంటిదేమీ లేదు, ఎలాంటి శబ్దం కూడా రాలేదు అని సమాధానం ఇచ్చారు. సో పోలీసులు ఆబ్వియస్లీ మొదటగా అనుమానించే వ్యక్తి హనుమంతరావే. ఎందుకంటే హనుమంతరావే శశికళ గారి హస్బెండ్ కాబట్టి, అలాగే వారిద్దరూ చనిపోయి ఉండడాన్ని మొదటగా చూసిన వ్యక్తి కూడా హనుమంతరావే కాబట్టి. ఇక వెంటనే యుఎస్ పోలీసులు హనుమంతరావును ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేశారు. అతను జరిగింది క్లియర్గా చెప్పాడు. నేను ఆఫీస్ నుంచి పార్టీకి వెళ్ళాను, కానీ ఇంటికి తిరిగి వచ్చేలోపే ఇలా చనిపోయి ఉన్నారు అని చెప్పేశాడు. పోలీసులు హనుమంతరావు కాల్ డేటా మొత్తం చెక్ చేశారు. అలాగే అన్ని విధాలుగా కూడా హనుమంతరావును ఇన్వెస్టిగేట్ చేశారు. కానీ ఎక్కడా కూడా ఎలాంటి క్లూ దొరకలేదు. హనుమంతరావు సైడ్ నుంచి కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇక యుఎస్ పోలీసులు హనుమంతరావుకు ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు అని తేల్చేశారు. కానీ విజయవాడలో ఉన్నటువంటి శశికళ పేరెంట్స్ అయినటువంటి వెంకటేశ్వరరావు అలాగే కృష్ణకుమారి గారు అయితే తమ అల్లుడైనటువంటి హనుమంతరావే తన బిడ్డను అలాగే మనవన్ని కూడా చంపేశాడు అని నిందిస్తున్నారు. వాళ్ళ వర్షన్ ఏంటంటే హనుమంతరావుకు వేరే మహిళతో ఇల్లీగల్ ఎఫైర్ ఉంది అని శశికళ ఐదు సంవత్సరాల క్రితమే అంటే రెండు వేల పన్నెండులోనే చెప్పింది అని చెప్పారు. ఈ విషయాన్ని శశికళ ఆల్రెడీ హనుమంతరావు పేరెంట్స్కు చెప్పింది. కానీ వాళ్ళు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు కాబట్టి మాకు హనుమంతరావు మీదే డౌట్ ఉంది అని చెప్పారు. కానీ నలభై ఆరు రోజుల తర్వాత శశికళ పేరెంట్స్ చేస్తున్నటువంటి అలిగేషన్స్కు హనుమంతరావు తెలియకుండానే ఆజ్యం పోసినట్లు అయ్యింది.
ఏమయ్యిందంటే హనుమంతరావు తన వైఫ్ అయినటువంటి శశికళ అలాగే తన కొడుకు అయినటువంటి హనీస్ పేరు పైన చెరొక ఫైవ్ మిలియన్ డాలర్స్ ఇన్సూరెన్స్ చేపించి ఉన్నాడు ఇదివరకే. ఇప్పుడు వాళ్ళు చనిపోయారు కదా అని హనుమంతరావు ఇన్సూరెన్స్ కంపెనీని రీచ్ అయ్యాడు ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ను క్లెయిమ్ చేసుకోవడం కోసం. కానీ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇన్సూరెన్స్ అమౌంట్ ఇవ్వడానికి నిరాకరించి కోర్టుకు వెళ్ళారు. ఈ కేసు రిజాల్వ్ అయ్యే వరకు ఇన్సూరెన్స్ అమౌంట్ ఇవ్వడం కుదరదు, ఎందుకంటే హనుమంతరావు కూడా హంతకుడు అయి ఉండేదానికి ఛాన్స్ ఉంది కదా అని. ఇక శశికళ పేరెంట్స్ మళ్ళీ అలిగేషన్స్ స్టార్ట్ చేశారు. హనుమంతరావు ఆ ఇన్సూరెన్స్ డబ్బుల కోసమే మా బిడ్డను అలాగే మా మనవణ్ణి చంపేశాడు అని అనేశారు. ఈసారి పోలీసులు మళ్ళీ రంగంలోకి దిగారు. కానీ ఈసారి హనుమంతరావును డిఫరెంట్గా ఇన్వెస్టిగేట్ చేయడం మొదలుపెట్టారు. ఎఫ్బిఐ వచ్చేసి హనుమంతరావుకు ఎవరన్నా శత్రువులు ఉన్నారా అనే కోణంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. హనుమంతరావు తనకు శత్రువులైనటువంటి కొంతమంది పేర్లను చెప్పాడు. కానీ వారెవరూ కాదని తేలిపోయింది. మళ్ళీ అన్ని కళ్ళు హనుమంతరావు వైపే. కానీ ఇప్పుడే ఒక అద్భుతమైన ట్విస్ట్ జరిగింది ఈ కేసులో. అదేంటంటే శశికళను అలాగే తన కొడుకును చంపడానికి వచ్చినటువంటి హంతకుడితో శశికళ అలాగే తన కొడుకు కూడా తమను తాము డిఫెండ్ చేసుకోవడానికి గొడవపడ్డ సమయంలో హంతకుడికి కూడా గాయమయ్యి తన బాడీ నుంచి ఒక చిన్న రక్తబొట్టు వచ్చి అక్కడ పడిపోయి ఉంది. అది పోలీసులకు ఎలా దొరికింది అంటే అక్కడ ఉన్నటువంటి మొత్తం అన్ని రక్తబొట్లను కూడా పోలీసులు సపరేట్గా టెస్టుకు పంపించారు. అందులోని ఒక రక్తపు చుక్క డిఎన్ఏ డిఫరెంట్గా ఉంది. అంటే అది శశికళది కాదు, తన కొడుకైనటువంటి హనీస్ది కాదు, అలాగే హనుమంతరావుది కూడా కాదు. ఇప్పుడు పోలీసులు ఒక క్లారిటీకి వచ్చారు, హంతకుడు ఎవరో వేరే వ్యక్తి అని. అప్పుడు పోలీసులు హనుమంతరావుతో మళ్ళీ బాగా గుర్తు చేసుకొని చెప్పు, నీకు ఎవరితో అన్నా చిన్న చిన్న గొడవలు అయ్యాయా అని అడగ్గా తన ఆఫీస్లో తన కోలీగ్తో అయినటువంటి ఒక చిన్న గొడవ గురించి హనుమంతరావు ఎక్స్ప్లెయిన్ చేసి తను కూడా మా అపార్ట్మెంట్లోనే ఉంటాడు, తన పేరు హమీద్ అని చెప్తాడు. పోలీసులు హమీద్ను ఇన్వెస్టిగేట్ చేయాలి అని వెళ్తే అతను ఆల్రెడీ ఇండియాకు వెళ్ళిపోయాడు అని తెలుస్తుంది. ఇక వెంటనే యుఎస్ ఎఫ్బిఐ ఆఫీసర్స్ ఇండియన్ గవర్నమెంట్తో కనెక్ట్ అయ్యి ఇలా వెంటనే మాకు హమీద్ డిఎన్ఏ కావాలి అని రిక్వెస్ట్ చేస్తుంది. కానీ హమీద్ తన డిఎన్ఏ ఇవ్వడానికి నిరాకరిస్తాడు. సో ఇండియన్ సిబిఐ కూడా హమీద్ తన డిఎన్ఏ ఇవ్వడానికి నిరాకరిస్తున్నాడు, ఒక వ్యక్తికి ఇష్టం లేకుండా మేము తన డిఎన్ఏని ఇవ్వడానికి మా రూల్స్ ఒప్పుకోవు, అది మా రూల్స్కు వ్యతిరేకం అని యుఎస్ ఎఫ్బిఐకి చెప్పేస్తుంది. ఇప్పుడు అమెరికా ఎఫ్బిఐకి ఈ కేసును ఎలా రిజాల్వ్ చేయాలనో అర్థం కాని పరిస్థితి. తప్పు చేసిన వాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోలేడు కదా. అప్పుడే యుఎస్ పోలీసులకు ఒక ఐడియా వస్తుంది. ఇక వెంటనే పోలీసులు హమీద్ అమెరికాలో పనిచేసినటువంటి సాఫ్ట్వేర్ కంపెనీ దగ్గరకు వెళ్ళి హమీద్ వాడినటువంటి ఆఫీస్ వస్తువులు అన్నీ కూడా కావాలి అని కంపెనీ దగ్గర రిక్వెస్ట్ చేసి వాటిని తీసుకొని మొత్తం క్షుణ్ణంగా పరిశీలించగా హమీద్ వాడిన ఆఫీస్ ల్యాప్టాప్ కీప్యాడ్ లోపల ఎక్కడో ఒక మూల ఒక చిన్న వెంట్రుక ముక్క దొరుకుతుంది. ఆ వెంట్రుకకు డిఎన్ఏ టెస్ట్ చేయగా ఆ వెంట్రుక డిఎన్ఏ అలాగే హత్య జరిగినటువంటి ప్లేస్లో దొరికినటువంటి బ్లడ్ డ్రాప్లో ఉండే డిఎన్ఏ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతాయి.
ఇక అంతే, శశికళను హనీష్ను అతి కిరాతకంగా చంపినటువంటి హంతకుడు హమీదే అని పోలీసులు నిర్ధారిస్తారు. ఇక వెంటనే U S F B I officers Indian గవర్నమెంట్తో జరిగిన విషయాన్ని చెప్పి హమీద్ను వారికి అప్పగించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తుంది. ఇండియన్ గవర్నమెంట్ కూడా హమీద్ను అప్పగించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. రెండు వేల పదిహేడు మార్చి ఇరవై మూడవ తేదీన శశికళ అలాగే తన కొడుకైనటువంటి హనీష్ల హత్య జరిగితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో హంతకుణ్ణి పట్టుకోవడం జరిగింది. అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాలు పట్టింది. ఈ ఎనిమిది సంవత్సరాలు కూడా హనుమంతరావు బ్రతికి ఉండి కూడా నరకాన్ని చూసింటాడు పాపం. తన భార్య అలాగే ఆరు సంవత్సరాలు కూడా నిండినటువంటి తన కొడుకు చనిపోయినటువంటి ఘోరమైన బాధ ఒకవైపు, చేయని తప్పుకు ఈ లోకమంతా కూడా తనను ఎనిమిది సంవత్సరాల పాటు నిందించిందన్న బాధ మరొక వైపు, పోలీస్ ఇన్వెస్టిగేషన్లు తనను హంతకునిలాగా చూడడం, హంతకునిలాగా ట్రీట్ చేయడం హనుమంతరావు కష్టాలు మామూలు కష్టాలు కావు. లోకం ఎన్నెన్నా కూడా పెద్దగా పట్టించుకోం, కానీ అయిన వాళ్ళే సొంత మామ అత్తగారే హనుమంతరావును నిందించారు. తనే హంతకుడు, తనే మా కూతుర్ని మా మనవణ్ణి చంపాడు, తనే ఇవన్నీ చేశాడు అని తనపైన నిందించడం, డబ్బుల కోసమే ఇవన్నీ చేశాడు, మా కూతుర్ని చిత్రహింసలు పెట్టి చంపాడు అని నిందించడం చాలా బాధాకరం. ఇంకొక విషయం, మనము పొరుగు దేశాల్లో బ్రతుకుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేశం కాని దేశంలో బ్రతుకుతున్నాం, కొంచెం తగ్గి ఉండడంలో ఎలాంటి తప్పు లేదు. చిన్న చిన్న విషయాలకే సీరియస్ అయ్యి గొడవలు పెట్టుకొని లేనిపోనివి క్రియేట్ చేసుకొని మన ప్రాణాల మీదికి తెచ్చుకోకూడదు. అలాగే మన ఫ్యామిలీ మీదికి అస్సలు తేవకూడదు. హమీద్ లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. మంచిగానే నటిస్తూ ఇలాంటి ఘోరమైన పనులు చాలా చేస్తున్నారు. ఈ కేసులోనే చూడండి, ఆఫీసులో జరిగినటువంటి ఒక చిన్న గొడవను మనసులో పెట్టుకొని ఎంత ఘాతుకానికి పాల్పడ్డాడో హమీద్. గొడవ జరిగింది ఆఫీసులో హనుమంతరావుతో అయితే ఆ గొడవకు ఎలాంటి సంబంధం లేనటువంటి హనుమంతరావు వైఫ్ అయినటువంటి శశికళ, అలాగే ఆరు సంవత్సరాలు కూడా నిండనటువంటి హనుమంతరావు కొడుకు అయినటువంటి హనీష్ను చంపవలసిన అవసరం ఏముంది? కనీసం ఆరు సంవత్సరాలు కూడా నిండినటువంటి చిన్న పిల్లాన్ని చంపేశాడు అంటే ఈ సమాజం ఎటుపోతుందో అర్థం చేసుకోండి. అసలు ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. అది కాకుండా ఒకరిని చంపే హక్కు ఎవ్వరికీ లేనే లేదు. అంత చిన్న గొడవ ఒక వ్యక్తికి ప్రాణం కంటే ఎక్కువ చెప్పండి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. గొడవలకు చాలా చాలా దూరంగా ఉండాలి. మన ప్రాణం కంటే, మన ఫ్యామిలీ ప్రాణం కంటే, వారి సంతోషం కంటే ఏది ఎక్కువ కాదు. హత్య చేసినటువంటి వ్యక్తి ఎనిమిది సంవత్సరాలు దొరకకుండా హ్యాపీగా ఈ సమాజంలో తిరిగాడంటే చూడండి ఎంత దుర్మార్గుడో, ఎంత కిరాతకమైన పని చేశాడో, ఎంత ప్లానింగ్గా చేసి యుఎస్లో హత్య చేసి తప్పించుకొని ఇండియాకు పారిపోయి వచ్చాడంటే ఎంత ప్లానింగ్తో చేశాడో అర్థం చేసుకోండి. మనం ఇక్కడ ఏ గవర్నమెంట్ను కూడా తప్పు పట్టడానికి లేదనమాట. ప్రతి గవర్నమెంట్ కూడా, ప్రతి కంట్రీ కూడా వాళ్ళ కొన్ని set of rules and conditions ఉంటాయి. ఆ కండిషన్స్ను, ఆ రూల్స్ను వాళ్ళు క్రాస్ చేయలేరు. ఎందుకంటే ఒక పర్సన్ యొక్క ఐడెంటిటీని ఏ గవర్నమెంట్ కూడా తన పర్మిషన్ లేకుండా ఇవ్వలేదు. ఏది ఏమైనా కూడా తప్పు చేసిన వాడు తప్పించుకోవడానికి ఛాన్సు లేనే లేదు. చూడండి, ఒక చిన్న రక్తపు బొట్టు అలాగే ఒక చిన్న వెంట్రుక ముక్క ఒక హంతకుడిని పట్టించాయి. నువ్వు అబద్ధం చెప్పచ్చు, కానీ నీ రక్తం మాత్రం నిజమే చెబుతుంది. దీనిపైన మీరు ఎలా రియాక్ట్ అవుతారో కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇలాంటి రియల్ టైం ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.